హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ అయితే లేదనేసి అన్నారు. సో దానివల్ల నేను ఇంటికాడే ఉండాల్సి వస్తుంది. ఈరోజు చూడండి, నిన్నటికి ఈ రోజుకి ఎంత లెవెల్ అయితే వచ్చేసిందో. So nearly four to five feet అయితే వచ్చేసింది. ఇది మొత్తం వచ్చేసి సెవెంటీ ఫోర్ ఏకర్స్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ది చెరువు మొత్తం అయితే నిండిపోయింది. మొత్తం అంతా నిండిపోయింది. ఇక్కడ తాటి చెట్టు కనిపిస్తుందిగా. సో తాటి చెట్టు దగ్గర మేము వినాయకుడిని అయితే పెడతాం మామూలుగా ప్రతి year. So nearly four years నుంచి పెడుతున్నాం. అక్కడ కూడా చూడండి, మొత్తం అంతా ఓన్లీ ఆ ఒక్క గట్టు మాత్రం మిగిలింది. ఓకేనా, ఆ ఒక్క గట్టు మాత్రం మిగిలింది. అది కూడా ఇంకా వన్ ఆర్ టూ డేస్లో ఈ ఈరోజు కానీ వర్షం పడిందంటే మాత్రం మ్యాక్సిమం ఉండదు, అది కూడా నిండిపోతుంది. సో కనిపిస్తుందిగా ఆ గట్టు, అది మొత్తం మునిగిపోయిందంటే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతుంది చెరువులో నుంచి మరో. చూడండి guys, nearly seventy plus acres water ఎంత ఫ్లోటింగ్ వచ్చి ఉంటే, ఎంత వర్షం పడింటే ఇంత వర్షం రావడానికి, ఇంత వాటర్ రావడానికి. చూడండి, ఇందులో ఇక్కడ ఒక కొర్రమీను ఉంది, చూపిస్తాను. సో నాకైతే క్లియర్గా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ కొరమేను అయితే ఉంది. సెవెంటీ ప్లస్ ఎకర్స్లో కొరమేను, జిలేబీలు ఇవే ఉన్నాయి. సో ఇది వచ్చేసి వేలం వేయలేదు కాబట్టి ఎవరైనా పట్టుకోవచ్చు అనమాట. చూడండి పిల్లలు, కొరమేను పిల్లలు మొత్తం అయితే చాలా వరకు ఉన్నాయి. సో ఇప్పుడే ఒక కేజీ రెండు కేజీలు పడుతున్నాయి. ఇంకా పోను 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 పెద్దదే కొందరికి చెప్పాల్సిన పని లేదనుకుంటా. కొరమేనుకి ఫీడ్ అయితే ఫుల్గా ఉంది. చూడండి గైస్, అక్కడే ఉన్నాయి పిల్లలు ఆ పొద కింద. ఆ కొబ్బరికాయ కనిపిస్తుందిగా, దాని పక్కనే ఉంది. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు కానీ నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. చూడండి అక్కడే ఉంది, అదిగో ఆ డబ్బా వైపు వెళ్తుంది. సో చాలా వరకు అయితే వచ్చేసినాయి గైస్ వాటర్. సో మ్యాక్సిమం అయితే ఇది ఇంకా ఆగదు. చూడండి మొత్తం ఇక్కడే ఉన్నాయి. అక్కడ ఒకటి సెవెంటీ ఎకరాస్ అంటే కూడా ఏం నార్మల్ అయితే కాదుగా. సో ఎవరైనా పట్టుకోవచ్చు అనమాట. వేలం అయితే వేయలేదు చేపలని చెరువు. సో దారుణంగా అయితే దారుణంగా అయితే ఉన్నాయి గైస్. చూడండి ఇక్కడ ఏమైనా ఉన్నాయి చూడండి.
చూసారా, ఆ విధంగా అయితే ఉన్నాయి. సో మా సైడ్ మాత్రం ఇది పెద్ద చెరువు, అన్నిటికన్నా పెద్దది. చూడండి అటువైపు ఆడుంది గట్టు. నియర్లీ వన్ కిలోమీటర్ ప్లస్ వస్తుంది ఆ గట్టుకు వెళ్ళడానికి. సో ఇంత పెద్ద చెరువు నిండడానికి just two days impact. Two డేస్లో పడిన వర్షానికి అది ఎక్కువ ఏం పడలే, one hour, just one hour impact. ఇదిగో ఈ కొండల మీద పడ్డ వాటర్ అంతా వచ్చేస్తుంది కిందకి. సో వంకలాగా వచ్చేసి ఇటువైపు కూడా చూడండి గైస్, ఇటువైపు వస్తుంది వంక. చూపిస్తానండి ఎక్కడైతే ఫ్లో వస్తుంది, ఏ విధంగా ఫ్లో వస్తుందో చూపిస్తాను అది కూడా ఈ వీడియోలోనే. సో ఈ విధంగా ఈ పక్క ఇటు సైడ్ కూడా చూడండి, మొత్తం అయితే మునిగిపోయింది మాది, మా ల్యాండ్ వాటర్ వచ్చేసింది. సో ఇదంతా వాటరే, నైట్ లోపల ఇదంతా ఒకటైపోతుంది. చూడండి నీళ్ళకోళ్ళు అంటారుగా, సో బాతులు అంటారు కొందరు. ఆడ వెళ్తుంది చూడండి, కనిపిస్తుందా? నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇదంతా వాటర్ గైస్, ఇదంతా ఫిల్ అయిపోద్ది. ఇటు సైడ్ ఉన్న పొలాలన్నీ మునిగిపోతాయి, ఇటు సైడ్ ఉన్నవన్నీ మునిగిపోతాయి. సో చూడండి ఇంకొక మూడు అడుగులు, మూడు అడుగులు.